ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బిడ్డ, 3, 6, 9 ఈ 3 నెంబర్లో ఒకటి తాకి నీ అదృష్టాన్ని పరీక్షించుకో, సమాధానం ఇక్కడే ఉందమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారనుకుంటున్నారంటే, బిడ్డ 3, 6, 9 ఈ నెంబర్ గురించి నీకు తెలిసే ఉంటుంది కదా. ఇవన్నీ కూడా అద్భుతమైన ఏంజిల్ నెంబర్ అమ్మా. మనకి ఏదైనా సరే నెంబరు ఈ మన డబ్బు నోటు మీద మనకి ఈ నెంబరు వస్తే ఒక అదృష్టమని లెక్క. మనందరికీ కూడా అదృష్టం కలుగుతుందని చాలామంది మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈ నెంబరు అంటే ఇది యూనివర్సల్ నెంబర్ అనమాట. ప్రపంచానికి thank you universe అనే మాట మనందరం కూడా తెలియజేస్తే మనందరం కూడా సంతోషంగా ఉండగలుగుతున్నాము. అయితే మనం ఈ 3, 6, 7 అంటే 9 అనే నెంబర్ని మనం ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉంటుందన్నమాట. ఈ నెంబర్ అనేది డబ్బులు ఎక్కువగా అంటే మనకి ఏదైనా సరే డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కుంటారు ఈ నెంబర్ని. ఎందుకంటే డబ్బు కలిసి వస్తుందని. ఆ నెంబరు డబ్బులు ఇచ్చి కొనుక్కోకూడదు, ఎప్పుడు కూడా దానంతటదే మనకి యూనివర్సే మన దగ్గరికి పంపిస్తూ ఉంది. కాబట్టి ఈ 3, 6, 9 అనే నెంబరు చాలా శక్తి కలిగి ఉంటుందన్నమాట. ఒక ప్రపంచ శక్తిని పొందబోతున్నామని అర్థం. ముల్లోకాలు, భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం ఈ 3 లోకాలు కలిస్తేనే ఈ నెంబర్ అనమాట. ఈ యొక్క నెంబరు అంటే మనకి అదృష్టం అనేది తక్కువగా ఉంటుందని ఈ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఈ నెంబర్ మిస్ అయితే మనకి అదృష్టం అనేది తక్కువగా ఉంటుందని తెలుసుకోవచ్చు. ఈ నెంబర్ మిస్ అయినా కూడా మనకి అదృష్టం అనేది తక్కువగా ఉండడం అనేది అంగీకరిస్తాము. అందువల్ల ఈ నెంబర్తో ఈ 3, 6, 9 వల్ల మనం ఏం పొందబోతున్నామో ఈ యొక్క రెండు విషయాలు తెలుసుకోబోతున్నాము. తల్లి, నువ్వు ఈ నెంబర్ని తీసుకున్నావు కదా, నీ అదృష్టం ఎలా ఉంటుందో చెప్తానని మన బాబాగారు అంటున్నారు. తల్లి, సేవ అంటే చాలా వరకు అంటే తల్లి 3 అనేది చాలా వరకు కూడా అదృష్ట సంఖ్య, లక్కీ నెంబర్ అనమాట. ఒక్కొక్క సంఖ్యకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది కదా. మనకి బేస్ సంఖ్యలు అనేవి ఉంటాయి, యాడ్ నెంబర్ అంటే ఆడ్ నెంబర్స్ అనమాట. ఈవెన్ నెంబర్స్ అంటూ ఉంటాం కదా. ఆడ్ నెంబర్స్కి ఎప్పుడు కూడా ప్రాముఖ్యత ఉంటూ ఉంటుంది. 7 అంటే ఒక 3 అనేది ఒక లక్కీ నెంబర్గా ఉంటుంది. ఏ పని చేసినా సరే 3తో స్టార్ట్ చేస్తూ అంటూ ఉంటారు కదా. అటువంటి నెంబర్ నువ్వు తీసుకున్నావు బిడ్డ.
నీకు అదృష్టం అనేది కలగబోతుంది. ఇన్ని రోజుల నుంచి అదృష్టం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు ఏ పని చేసినా సరే ఒక నెంబర్తో స్టార్ట్ చేసేలాగా నువ్వు ప్రయత్నించు బిడ్డ. నీకు తప్పకుండా నీకు సక్సెస్ అనేది జరుగుతుంది. ఏ పనైనా సరే సక్సెస్ రావాలంటే నువ్వు ప్రతి పని కూడా 3వ తేదీ కానీ, 3 గంటల సమయం కానీ, 3 వారాలు కానీ, ఏదైనా సరే 3 కానీ, ఏదైనా సరే 3 రూపాయల దానం చేయడం కానీ ఇలా నువ్వు చేసినట్లయితే ముల్లోకాల్లో ఒక భాగమని మన బాబాగారు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా నీకు మంచి జరగాలన్నా ఈ 3వ తారీఖు నేను ప్రసాదిస్తానమ్మా. ఒక మంచి ఆఫర్ లెటర్ అంటే రావాల్సిన పని కనుక ఏదైనా ఉన్నా, మ్యారేజ్ కాకపోయినా, పిల్లవాళ్ళు ఏదైనా సరే బాగా చదువుకోవడానికైనా సరే ఈ సంఖ్య అనేది బాగా కలిసి వస్తుంది. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే తల్లి. ముందు ముందు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదని మన బాబాగారు తెలియచేస్తున్నారు. ఇంకొక రెండవ సంఖ్య ఏంటంటే 6. బిడ్డ, ఇది మోక్షానికి సంబంధించిన సంఖ్య. మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాము. ఆ కష్టాల నుంచి మనం బయటపడగలిగే శక్తి, సమయం అనేది ఎప్పుడైతే ఆసన్నమైందో ఈ యొక్క సంఖ్య అనేది తనంతటికి తానే వచ్చి చేరుతుంది. అప్పుడే మన కష్టాల నుంచి మోక్షాన్ని పొందబోతున్నాం అర్థం. మన బాధలన్నీ తీరబోతున్నాయని అర్థం. అలాగే ఈరోజు మనకి 6 అనే సంఖ్య ముందుకు తీసుకువచ్చారు. అందువల్ల నువ్వు 6 అనే సంఖ్యను పట్టుకున్నావు కదా, నీ కష్టాల నుంచి ఈరోజు నీకు మోక్షం అనేది కలుగుతుంది. తెలియని అంటే నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో ఉన్నంత వరకు భూలోకంలో నీకు బాధ పంచుతున్నామని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా, అటువంటివి నువ్వు ఈ రోజు నీకు చేస్తున్న పనులు కష్టంగా అనిపించవచ్చు. నువ్వు ఎన్నో పుణ్యాలు దానం చేశావు. నువ్వు స్వర్గలోకంలో కూడా మంచి మోక్షం అనేది నీకు కలుగుతూ ఉంటుందమ్మా. నువ్వు చేసే పనులు అంత గొప్పవు తల్లి. నువ్వు చేసే కార్యక్రమాలు కూడా నీకు సక్సెస్ఫుల్గా వస్తాయి. కొంచెం లేట్ అయినా సరే నువ్వు చాలా ఓపిగ్గా ఉండని మన బాబాగారు తెలియచేస్తున్నారు. అయితే ఈ నెంబర్ అనేది ముల్లోకాలకు ఒక భాగం తల్లి. ఈ నెంబర్ నువ్వు చాలా బాగా కలిసి వస్తుంది. అందువల్ల ఏ టైంకి ఈ నెంబర్ నువ్వు ఎప్పుడు కూడా అంటే ఎప్పుడైనా సరే నీ ముందుకు వస్తే మిస్ చేసుకోవద్దని మన బాబాగారు తెలియజేస్తున్నారు. ఇక మూడో నెంబర్ అనేది అంటే మూడో నెంబరు 9. బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరే ఈ నెంబర్ సిరి సంపదలు అంటే కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవాలన్నా శుక్ర భగవానుడు దయ అనేది ఉంటేనే ఇవన్నీ నువ్వు చేయగలవు. కాబట్టి నా పరిస్థితి కష్టంగా ఉంది దేవుడు అని చెప్పి దేవుణ్ణి ముక్కేటప్పుడు ఆ శుక్ర భగవానుడు ఫస్ట్ మనం తలుచుకోవాలి కదా. మనసులో అటువంటి కష్టాల నుంచి బయట కలిగే శక్తి అనేది ఆయనకు ఉంది. ఏదైనా కొత్త వస్తువు మన ఇంటికి రావాలన్నా, కొత్త కొత్త విషయాలు ఒక అంటే వస్తువు ఏదైనా సరే రావాలన్నా, సిరి సంపదలు చేకూర్చాలన్నా, మనకి శుక్ర భగవానుడి దయ అనేది మనకు కలగాలన్నా ఈ నంబర్ అనేది ఈరోజు ఉంటుంది తల్లి. సిరి సంపదలతో వెలగబోతున్నావని అర్థం. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితి నుంచి నువ్వు 100 రెట్లు మెరుగ్గా రావాలంటే కనుక సక్సెస్ అంటే ఈ యొక్క 9 అనే నెంబర్ నీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ 9 అనే నెంబర్ నీకు చాలా బాగా కలిసి వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. ఈ అంటే ఏదైనా సరే నువ్వు స్టార్ట్ చేయడానికి ప్రారంభించు. ఈ విషయం నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ 3 నెంబర్లు కలిపితేనే ప్రపంచం అనేది ముల్లోకాలతో కలిపే నెంబర్ని పోలుస్తూ ఉన్నారు కాబట్టి భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం అని చెప్పి 3 లోకాలతో కంపేర్ చేస్తున్నారు కాబట్టి ఈ 3 నెంబర్లు కలిస్తేనే చాలా శక్తి అనేది ఉంటుంది. అందువల్ల 369 అని ఈ నెంబర్ ఎక్కడైనా చూసినా, నీ కంటికి ఎక్కడైనా కనిపించినా ఆ అదృష్టం అనేది ఒక నోటి ద్వారా నీ చేతికైందైనా సరే నిజంగా ఆ యూనివర్స్ నీకు చెప్తుంది బిడ్డ, నీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని. ఈ నోటు నువ్వు చాలా భద్రంగా ఉంచుకొని యూనివర్స్కి అలాంటి నెంబర్స్ ద్వారా అంటే thanks అని తెలియచేయు. నీకు చాలా చాలా మంచి జరుగుతుందమ్మా. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ కూడా తొలగిపోతని అర్థం తల్లి అని మన బాబాగారు అయితే ఈ 369 అనేటటువంటి నెంబర్లు తాకిన వారందరూ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.